నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పేరూరు రైతు వేదిక నందు వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ను గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. ములుగు జిల్లా వాజేడు మండలం పేరూరు రైతు వేదిక నందు వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున మొత్తం నూట పది వీడియో కాన్ఫరెన్స్ యూనిట్లను మంజూరు చేయడం జరిగిందని, వానాకాలం వరకు ప్రతి రైతు వేదికలో ఇటువంటి యూనిట్లను ప్రారంభించి వ్యవసాయంలో ఆధునిక సాంకేతిక విధానం, వ్యవసాయ యూనివర్సిటీ వారి అనుసంధానంతో రైతు నేస్తం కార్యక్రమాల ద్వారా ప్రతి రైతుకు అందేలా చేస్తామని తెలిపారు. వ్యవసాయ శాస్త్రవేత్తలతో రైతులు నేరుగా మాట్లాడే సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చని తెలిపారు. రైతులకు పంట బీమాలను పునరుద్ధరిస్తున్నా అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి సహాయ వ్యవసాయ సంచాలకులు ఏటూరు నాగారం శ్రీధర్ గారు, మండల వ్యవసాయ అధికారులు ఏటూరు నాగారం డివిజన్ వ్యవసాయ విస్తరణ అధికారులు సాహెబ్, తహసీల్దార్ రాహుల్ చంద్రవర్మ, పేరూరు ఎస్ఐ రమేష్, స్థానిక వ్యవసాయ అధికారి నరసింహారావు, ఏఈఓ హరీష్ మరియు స్థానిక రైతులు పాల్గొన్నారు. రికార్డింగ్ బై వాజేడు మండల రిపోర్టర్ యుగంధర్.
మా రైతు వేదికకు వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు కృతజ్ఞతలు మా రైతు పక్షాన తెలియజేస్తున్నాను.
పరిష్కారం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ, రైతులందరూ కూడా సాంకేతికతని ఒడిసి పట్టుకొని రేపు భవిష్యత్తులో రావాల్సినటువంటి పరిస్థితుల్ని అనుగుణంగా వ్యవసాయ అధికారులు కూడా రైతులతో మమేకమై రైతుల పొలంతో మన జీవనాన్ని కొనసాగిస్తూ రైతాంగానికి మేలు చేసేటటువంటి పద్ధతిలో మా వ్యవసాయ శాఖ ముందుకెళ్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క రైతు నేస్తం ప్రారంభకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రైతాంగ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై కిసాన్, జై జవాన్. ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి మాట్లాడవలసిందిగా కోరుతూ, పాల్గొన్నటువంటి కృష్ణారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ భట్టి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
వాళ్ళతో మాట్లాడతాను.
సరే.